రాష్ట్రంలో ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న డిఎస్సిపై కోర్టు విచారణ కేసు మరొక మలుపు అయితే తిరిగింది. నిబంధనలకు విరుద్ధంగా dsc notification ఎలా ఇస్తారు? ఏపీ హైకోర్టు అయితే ప్రశ్నించింది. ఎస్జిటి పోస్టులకు బీఎడ్ అభ్యర్థులను అనుమతించడాన్ని హైకోర్టు ప్రాథమికంగా తప్పుపట్టింది. అద్దంకి వాసి బొల్లా సురేష్ మరికొందరు దాఖలు చేసిన పిటిషన్లపై హైకోర్టు విచారణ జరిపింది. ఎస్జిటి పోస్టులకు బీఎడ్ అభ్యర్థులను అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధమని పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం వల్ల డిఎడ్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారని కోర్టుకు తెలిపారు. ఎన్సీటీఈ నిబంధనలు పూర్తి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఖాళీల భర్తీ ప్రక్రియ చేపట్టిందన్నారు. ఎస్జిటి అభ్యర్థులు ఎక్కువగా ఉన్న కారణంగానే బీఎడ్ అభ్యర్థులకు అనుమతించాల్సి అంటే తక్కువగా ఉన్న కారణంగానే బీఎడ్ అభ్యర్థులకు అనుమతించాల్సి వస్తుందని ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ వాదనలు అయితే వినిపించారు. అర్హత సాధించిన బీఎడ్ అభ్యర్థులకు 2 ఏళ్ల బ్రిడ్జ్ కోర్సు చేసిన తర్వాతే బోధనకు అనుమతిస్తామన్నారు. సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకంగా నోటిఫికేషన్ ఎలా ఇస్తారు? బ్రిడ్జి కోర్సుకి చట్టబద్ధత ఏముందని ఏజీని న్యాయస్థానం ప్రశ్నించింది. తక్షణమే నోటిఫికేషన్ నిలుపుదల చేస్తామంటూ ఉత్తర్వులు ఇచ్చేందుకు ధర్మాసనం సిద్ధపడింది. ప్రభుత్వ వివరణ తీసుకునేందుకు ఒక్కరోజు సమయం కావాలని ఏజీ కోర్టును అభ్యర్థించారు. ఫిబ్రవరి 23 నుంచి హాల్ టికెట్లు ఇచ్చే వరకు కూడా అంటే ప్రక్రియ కొనసాగుతుందని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టు దృష్టికి అయితే తెచ్చారనమాట. హాల్ టికెట్లు జారీ చేయకుండా ఉత్తర్వులు ఇస్తామని ధర్మాసనం తెలిపింది. అడ్వకేట్ జనరల్ అభ్యర్థన మేరకు తదుపరి విచారణ న్యాయస్థానం బుధవారానికి అయితే వాయిదా వేసింది. సో మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ రెండు విషయాలు అనమాట. ఒకటి, నోటిఫికేషన్ నిలుపుదలకు సంబంధించి స్టే అనేది ఇవ్వడానికి కోర్టు సిద్ధపడింది. అదేవిధంగా నెక్స్ట్ హాల్ టికెట్లకు సంబంధించి కూడా జారీ చేయొద్దని దానికి కూడా స్టే ఇవ్వడానికి అయితే సిద్ధపడింది. ఈ రెండు విషయాల్లో కూడా ప్రభుత్వ తరపున న్యాయవాది రేపు అక్కడ రిక్వెస్ట్ చేయగా రేపు ఒక్కరోజు అంటే 24 గంటల టైం అయితే ఇచ్చిందనమాట. ఈ 24 గంటల్లో సో రాష్ట్రంలో ఏపీడిఎస్సికి సంబంధించి భవితవ్యం అయితే తేలిపోబోతుంది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.